గురుగారి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను అన్నట్టు, ఇంకా చేతులు కట్టుకొని నిలబడ్డాను. ఆ టైంలో గురువుగారి పాదాల నుండి ఒక ఎనర్జీ వస్తుంది. అయితే నాకు ఎనర్జీ వస్తుందని ఎట్లా గుర్తుపట్టానంటే, దీక్ష నేను తీసుకున్న తర్వాత పదిహేను రోజులకే ఒక శక్తి ప్రవాహం అనేది చిన్నగా డాట్స్ లాగా వర్షంలాగా పడుతుంది. అంతే ఇంట్లో చూస్తున్నా, బయటికి వెళ్ళి చూస్తున్నా, ఇంట్లో వాళ్ళని అడుగుతున్నా నీకేమైనా కనబడుతుందంటే ఏం లేదంటున్నారు. మరి నాకు ఈ డాట్స్ లాగా ఎందుకు కనబడుతుంది అంటే శక్తి ఫ్లో అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎక్కువ ఫ్లో అవుతుంది, అదొక శక్తిపాతంలాగా అయిపోయింది. అప్పుడు ఒక డాట్స్ లాగా. అయితే గురువుగారి పాదాల నుండి రెండు పాదాల నుండి ఒక ఎనర్జీ వస్తుంది. వచ్చేసి గోల్డెన్ కలర్లో ఎనర్జీ వచ్చేసి నా పాదాల నుండి పైకి వెళ్ళిపోయి మొత్తం చుట్టేసి ఒక విగ్రహంలాగా ఉండిపోయాను. అలాగే నేను మాట వస్తలేదు నాకు, ఆ ఎనర్జీ మొత్తం అలా తిప్పేసింది, నన్ను కట్టిపడేసింది. ఫుల్ ఎనర్జీ ఉంది గురువుగారి దగ్గర. ఎంత అనుభవించానంటే అసలు నిజంగా అన్ మాటలే లేవు చెప్పడానికి. ఆ ఆనందాన్ని ఎట్లా వర్ణించాలో కూడా తెలియదు.